హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వడ్డిపల్లి మార్కెట్లో టమాటా ధరలు ఏ విధంగా వెళ్తున్నాయో చూద్దాం. అంత ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియో యూస్ఫుల్ అంశం మీరు తప్పకుండా లైక్ కొట్టండి. ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి పదిహేడవ తేదీ ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. వడ్డిపల్లి మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ మాత్రమే ఉంటాయండి, చిన్న బాక్సులు. పదహైదు కేజీల బాక్స్ స్టార్టింగ్ స్టార్టింగ్ క్వాలిటీ వచ్చేసి పది రూపాయల నుంచి అరవై రూపాయల వరకు తీసుకున్నారు. Ten rupees to sixty rupees. Second రకం విషయానికి వస్తే డెబ్బై రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు తీసుకున్నారు. Seventy rupees to one forty rupees వరకు తీసుకున్నారు పదహైదు కేజీల బాక్సు సెకండ్ రకం క్వాలిటీ. ఇక టాప్ అండ్ టాప్ విషయానికి వస్తే ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం నూట యాభై రూపాయల నుంచి రెండు వందల నలభై రూపాయల వరకు తీసుకున్నారు. One fifty rupees to two forty rupees వరకు తీసుకున్నారు పదహైదు కేజీల బాక్సు ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం. ఇది ఈరోజు వడ్డిపల్లి మార్కెట్లో టమాటా రేట్లు. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ కొట్టండి. మరిన్ని మార్కెట్ వివరాల కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.